సామెతల గ్రంథము పదునెనిమిదవ అధ్యాయము వేరుండ గోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి బుద్ధిహీనుడు వివేచనయందు సంతోషింపక తన అభిప్రాయములను బయలుపరచుటయందు సంతోషించును భక్తిహీనుడు రాగానే తిరస్కారము వచ్చును అవమానము రాగానే నిందవచ్చును మనుషుని నోటి మాటలు లోతు నీటి వంటివి అది నదీ ప్రవాహము వంటివి జ్ఞానపు ఊట వంటివి తీర్పు తీర్చుటలో భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుటయు నీతిమంతులకు న్యాయం తప్పించుటయు క్రమము కాదు బుద్ధిహీనుని పెదవులు కలహమునకు సిద్ధముగానున్నవి దెబ్బలు కావాలెనని వాడు కేకలు వేయును బుద్ధిహీనుని నోరు వానికి నాశనము తెచ్చును వాని పెదవులు వాని ప్రాణమునకు ఉరి తెచ్చును కొండగాని మాటలు రుచిగల భోజ్యములు అవి లోకడుపులోనికి దిగిపోవును పనిలో జాగు చేయువాడు నష్టము చేయువానికి సోదరుడు యహోవానామము బలమైన దుర్గము నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును ధనవంతునికి వాని ఆస్తి పట్టణము వాని దృష్టికి అది ఎత్తైన ప్రాకారము ఆపత్తు రాకమునుపు నరుని హృదయము అతిశయపడును ఘనతకు ముందు వినయముండును సంగతి వినకముందు ప్రత్యుత్తరమెచ్చువాడు తన మూడతను బయలుపరచి సిగ్గునందును నరుని ఆత్మ వాని వ్యాధి నోర్చును నలిగిన హృదయమును ఎవడు సహింపగలడు జ్ఞానుల చెవి తెలివిని వెదుకును వివేకము గల మనస్సు తెలివిని సంపాదించును ఒకడు ఇచ్చు కానుక వానికి వీలు కలుగజేయును అది గొప్పవారి ఎదుటికి వానిని రప్పించును వ్యాజ్యమందు వాది పక్షము న్యాయముగా కనబడును అయితే ఎదుటివాడు వచ్చిన మీదట వాని సంగతి తేటపడును చీట్లు వేయుట చేత వివాదములు మానును అది పరాక్రమశాలులను సమాధానపరచును బలమైన పట్టణము వశపరుచుకొనుట కంటే అన్యాయము నొందిన సహోదరుని వశపరుచుకొనుట కష్టతరము వివాదములు నగరు తలుపుల అడ్డుగడియలంత స్థిరములు ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును తన పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి పొందును జీవమరణములు నాలుక వశము దాని ఎందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు భార్య దొరికిన వానికి మేలు దొరికెను అట్టివాడు ఎహోవా వలన అనుగ్రహము పొందినవాడు దరిద్రుడు బతిమాలి మనవి చేసుకును ధనవంతుడు దురుసుగా ప్రత్యుత్తరమిచ్చును బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపడును సహోదరుని కంటిను ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు కలడు